హాయ్ ఫ్రెండ్స్, మన వరి తోటలో కొంగలు వస్తున్నాయేమో, చేను తొక్కేస్తాయి కదా అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్తున్నాను. మార్నింగ్ టైం కాదండి ఇది, ఈవినింగ్ టైము. కొంగల కన్నా ముందు అడుగు పందులు వచ్చినాయి చూడండి. నేను దూరం నుంచి చూస్తే మీకు అక్కడ నల్లగా కనిపిస్తుంది కదా, అది అడుగు పంది అనమాట. దాన్ని జూమ్ చేసి కూడా మీకు చూపిస్తాను. అవకాశం ఉన్నంత వరకు ఎంతవరకు దగ్గరికి వెళ్ళగలిగితే అంతవరకు కూడా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. వీటి వల్ల చాలా నష్టం ఉంటుంది రైతులకి. ఈ సంవత్సరం అయితే మొక్కజొన్న వేసిన వాళ్ళు మా చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ఎకరాలు ఎకరాలు పాడు చేసినాయి అనమాట ఈ పందులు. చూడండి అది ఎంత నీట్గా నన్ను అబ్జర్వ్ చేయలేదు. అక్కడ ప్లవ్ దున్నిన సాళ్ళల్లో ఆ కింద తవ్వుతూ ఉంది అది, నన్ను ఇంకా చూడలేదు అది. ఇప్పుడు చూసినట్టుంది చూడండి, నన్ను చూసింది. ఎందుకంటే నా పక్కన మా కుక్క ఉంది కదా, అదిగో మా కుక్కను చూడడం వల్ల చూసింది. అయినా కూడా పట్టించుకోవడం అలవాటు పడిపోయింది అది. కుక్కలే భయపడతాయి. మీకు చాలామంది అంటుంటారు వేట కుక్కలు పెంచుకుంటే సరిపోద్ది కదా అని. ఫ్రెండ్స్ ఒకటి కాదు రెండు ఉన్నాయి చూడండి. దాని వెనక ఉంది, నాకు ఇప్పుడు దాకా కనిపించలేదు అది. ఇది ఒకటి ఉంది చూడండి. ఇది ఇప్పుడు కుక్కను చూసింది క్లియర్గా. మరీ చిన్నపిల్లలు ఏం కాదు ఇవి, అలా అని చెప్పి మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో ఉన్నాయి. దీన్ని చూసి ఆలోచిస్తుంది చూడండి. తర్వాత నన్ను కూడా చూసింది, ఇప్పుడు పరిగెడుతుంది చూడండి. నా మాటలు విని పరిగెడుతుంది. ఇది పారిపోతుంది, దీని వెనకాల కూడా పరిగెడుతుంది చూడండి. ఆలోచిస్తున్నా ఇంకా వెళ్దామా వద్దా అని. అదిగో చూడండి, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ రైతుల సమస్యలు అయితే. ఈ రెండు సరిపోతే ఒక ఎకరం పొలం నాశనం చేయడానికి. చూడండి పంది తవ్వి మనం చూసాం కదా, ఇప్పుడు తవ్వుతున్నాయని చెప్పి చెప్పాను కదా చూడండి. అవి వచ్చి ఏం చేస్తాయంటే, ఇది ఆల్రెడీ తవ్వి నాన్న చూడండి. ఇది తుంగ, చాలా వరకు రైతులకైతే తెలుస్తుంది ఇది. దీనికి దుంపలు అలాంటివి ఉంటాయి, తుంగగడ్డ అంటారు అడుగున. ఇవి చూడండి, ఇది కొత్తగా పుట్టుకొస్తుంది. దీనికి చిన్న చిన్న దుంపల్లాగా ఉంటాయి అన్నమాట. ఈ తుంగగడ్డలు తవ్వడానికి వస్తాయి పందులు. చూడండి, దీన్ని ఆల్రెడీ తవ్వి తిన్నాయి అనమాట. ఇక్కడ కొంచెం మెత్తగా ఉంది, ఆల్రెడీ దున్నిన పొలం, పైగా నిన్న వర్షం పడింది, దాని గురించి వచ్చినాయి అనమాట. చూడండి, ఇగో ఇలా మొత్తం ఇలా తవ్వుతున్నాయి ఇవి. అలాగే మన పంటలు కూడా మొక్కజొన్నలు వేసుకున్న ఏ పంటలు వేసుకున్నా ఆ భూమిలో ఉన్న మొక్కజొన్న విత్తనాల కోసం మొత్తం వచ్చి తవ్వి ఏరుకుతుంటాయి. అది వాటికి ఆహారం కానీ రైతుకి చాలా నష్టం జరుగుతుంది. ఇంక ఇప్పుడే మొదలెట్టినాయి. ఇక్కడి నుంచి ఆ రెండు ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు తవ్వుకుంటూ వెళ్తున్నాయి అనమాట. ఈ లోపల మనల్ని చూసి ఇలా పారిపోయింది ఇందులోకి.